andhra pradesh రాజకీయం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక రాజకీయ రచ్చగా మారిందా? ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశం ఈ కాలంలో మొత్తం దేశం మొత్తం చాలా వరకు ఒక దేశవ్యాప్తంగా ఇప్పుడు మాట్లాడుకునే స్థాయి దాకా వచ్చిందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం చెప్తున్నాం. 2024లో ఒక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. సరే, ఇంకా కొద్ది రాష్ట్రాల్లో ఇప్పుడు రాబోయే ఒక సంవత్సరంలో ఎన్నికలు ఉన్నాయి. ఈ పక్కన పెడితే దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో పూర్తిగా ఈవీఎంలపై ఆధారపడి జరిగిన ఎన్నికలే. దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా వచ్చి ఈవీఎం మెషిన్లో తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత రిజల్ట్స్ అనేవి వచ్చాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క మాదిరిగా రిజల్ట్స్లో ఒక్కో పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారం అన్నది సర్వసాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా అధికారం వస్తుంటుంది, అధికారం పోతుంటుంది. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం ఇది జరుగుతున్న ఒక ప్రక్రియ. కానీ ఇక్కడ తేడా కొడితే అసలు ప్రజాస్వామ్యంలో వాల్యూ ఉంటుందా? ప్రజలు వ్యవస్థలను నమ్మే పరిస్థితి ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు అదే జరుగుతుంది. Andhra pradesh లో మొదలైన ఈ చినికి చినికి వాన ఇప్పుడు పెను భూతంలా మారబోతుందా? ఖచ్చితంగా అవునని తెలుస్తుంది. ఈవీఎంలపై ఒంగోలుకు సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈవీఎం మెషిన్ల రీవెరిఫికేషన్పై ఫిర్యాదు చేయడం, ఆ ఫిర్యాదు వెనకాల ఈ ఎన్నికల కమిషన్ సరైన విధంగా తమ బిహేవియర్ను కనబరచకపోవడం, కాస్త అనుమానాస్పదంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్న పనులు, ఇప్పుడు అదంతా కూడా ఇప్పుడు మరింత బలం చేకూరింది. ప్రజెంట్ చాలామంది అంటున్నట్టుగా ఈవీఎం ట్యాంపరింగ్ లేదా ఈవీఎం మ్యానిపులేషన్ లాంటి కార్యక్రమాలు జరిగాయా అన్న సెన్స్లో ఆరోపణలు బలపడుతూ పోతున్నాయి. ఇక Andhra pradesh కి సంబంధించి ysrcpparty అధికారం కోల్పోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలో కోల్పోయిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఏం జరిగిందో తెలియదు, కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది, నేనైతే పెద్దగా చేయగలిగింది ఏమీ లేదు అని తాను మొదట్లో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత తాను బ్యాక్గ్రౌండ్లో తన పని తాను చేసే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలుకు సంబంధించిన కీలక ఒక 12 కేంద్రాల్లో, బూత్ కేంద్రాల్లో తనకు అనుమానాలున్న ఈవీఎం మెషిన్లను రీవెరిఫికేషన్ చేయాలంటున్నారు. ఇక్కడ ఎన్నికల కమిషన్ ఏమో మేము రీవెరిఫికేషన్ చేయము, ఎందుకంటే అందులో ఉన్న డాటా పూర్తిగా స్వైప్డ్ ఆఫ్ అయిపోయింది, డిలీట్ చేయడం జరిగింది అంటూ తాజాగా ఒక ఆరోపణలు వినబడుతున్నాయి. దీనికి స్పష్టంగా ఒక క్లియర్ కట్ ఆధారాలు ఎన్నికల కమిషన్ బయటకు చెప్పకపోవడం ఎంతో అనుమానాన్ని అయితే బలపరుస్తుంది. అయితే Andhra pradesh లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ ఈవీఎంలపై జరుగుతున్న ఈ గొడవను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లే ఆస్కారం కూడా చేసే ప్రయత్నం చేయబోతున్నట్టు తెలుస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుతం హైకోర్టు మెట్లెక్కి ఉన్నారు. ఇక ఆయన సుప్రీంకోర్టుకు సైతం ఫిర్యాదు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సుప్రీంకోర్టుకు వెళ్ళి తనకు జరుగుతున్న ఈ అన్యాయపు క్రీడ మొత్తం సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు ఉంచే కార్యక్రమం చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. పేరుకైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు వినబడుతున్న తెర వెనకాల పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఎంతోమంది గొప్ప గొప్ప మేధావుల సలహాలు సూచనలు తీసుకుని వీళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పక తప్పని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ ఇష్యూస్, చాలా స్పెక్టాక్యులర్ క్రియేట్ చేసే అంశాలు. సో వీటిలో ఏది ఎటు పడితే అటు చేసే అంశాలు కావు కాబట్టి చాలా జాగ్రత్తగానే jagan అడుగులు వేస్తున్నారు. ఇక jagan వేస్తున్న ఈ అడుగులకు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్న ఇండియా కూటమి నేతలు ఇప్పటికే చాలామంది ఈవీఎంలపై మాట్లాడడం జరిగింది. ఈవీఎంలపై వాళ్ళు సైతం తమ తమ అభిప్రాయాలను బయట పెట్టడం జరిగింది. వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కూడా ఈవీఎంలకు సంబంధించిన మ్యానిపులేషన్ జరిగిందని ఓట్ ఫర్ డెమోక్రసీ డాటా ప్రకారం కాంగ్రెస్కు సంబంధించిన చాలామంది పెద్దలు వ్యతిరేకిస్తున్నారు. ఈవీఎంలను తక్షణమే రద్దు చేయాలి, ఈవీఎంలనే కాదు ప్రభుత్వాలను రద్దు చేయాలి అంటూ కాంగ్రెస్ పార్టీ సైతం అక్కడక్కడ వాళ్ళ గొంతును వినిపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇదే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక గట్టిగా ఈవీఎంలపై యుద్ధం చేస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు సైతం jaganతో చేయి కలపబోతున్నారా, కలిపేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారా అంటే అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఖచ్చితంగా వీళ్ళంతా జతగట్టి యుద్ధం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అందరూ ఒక్కతాటిపైకి వస్తేనే ఏదైనా మనగడ ఉంటుంది అని jagan ఇటీవల లీగల్ సెల్ అంటే లాయర్లతో, వైసీపీకి సంబంధించిన లీగల్ సెల్ కమిటీ నేతలతో jagan చెప్పుకొచ్చారు. అంటే ఒక్కొక్క కమిటీలను jagan ముందస్తుగా సిద్ధం చేశారు. ఒక సైడు ఒక 100-200 మంది లీగల్ టీమును అలర్ట్ చేశారు. అలాగే వైసీపీ క్యాడర్ను అలర్ట్ చేశారు. అలాగే గ్రౌండ్ లెవెల్లో మరోసారి బలపడేందుకు jagan తనదైన ముద్ర వేస్తున్నారు. అన్నీ బలంగా తయారైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు ఈవీఎంలపై ఒక యుద్ధం కొనసాగించే కార్యక్రమం చేస్తూనే ప్రజల్లోకి నేరుగా వచ్చే కార్యక్రమం చేస్తారు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారితో చేయకలపడానికి సోనియా గాంధీ సైతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, కీలక వ్యక్తులు సైతం జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్గాను చేతులు కలుపుతారు. కానీ వాళ్ళ ఇండియా కూటమిలో కానీ ఏ కూటమిలో కానీ ysrcpparty ఇన్వాల్వ్ కాదు. కేవలం ఒక సమాజంలో ఒక మానవ దృక్పథంతో ప్రజల హక్కులను కాలరాసే కార్యక్రమాలు చేస్తున్న కార్యక్రమాన్ని పూర్తిగా తిప్పికొట్టేందుకు మాత్రమే ఒక సహాయం మాదిరిగానే పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఈ మాదిరిగా వీళ్ళంతా కలిసే ఆస్కారం లేకపోలేదు అనే వార్తలు వినబడుతున్నాయి. ఈవీఎంలపై జరుగుతున్న ఈ రచ్చపై ఇప్పటికీ అధికారంలో ఉన్న కూటమి నేతలు సైతం సమాధానం చెప్పట్లేదు. వాస్తవానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం, బాధ్యత వాళ్ళకు కూడా లేదు. ఎందుకంటే అది వాళ్ళ పరిధి కాదు, వాళ్ళ పని కాదు. కాబట్టి కేంద్రంలో ఉన్న ఎన్నికల కమిషన్ కానీ కేంద్ర పెద్దలు కానీ దీనిపై నోరు కూడా ఎత్తే పరిస్థితి లేదు. మరి దీని వెనకాల ఏం చర్చలు, ఏం ఇన్వెస్టిగేషన్లు జరుగుతున్నాయో పెద్దగా బయటకైతే రావడం లేదు. కానీ మార్కెట్లో మాత్రం పెను సంచలనంగా ఈ ఇష్యూను కనబెడుతుంది.
సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చే తీర్పులు రాబోయే కాలంలో ఏ మాదిరి ఉంటాయి? మరి ఒకవైపున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరుతున్నది ఏందయ్యా అంటే వెరిఫికేషన్ చేయాలి, ఆ రోజు ఓటు ఈవీఎం మెషిన్ తీసుకొచ్చి పెట్టాలి, అలాగే వీవీప్యాట్ని పెట్టి అక్కడ స్లిప్పులను ఇక్కడ పడ్డ ఓట్లను టాలీ చేయాలి అంటున్నారు. అసలు ఆ ఓట్లే లేవు అంటున్నారు చాలామంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడో డిలీట్ చేశారు. ఎప్పుడు 45 రోజులు స్టోర్ చేయాల్సిన డాటాను కేవలం 10-15 రోజుల్లో, అంటే ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫిర్యాదు ఇచ్చారో, ఫిర్యాదు ఇచ్చిన మరుసటి రోజే మీరా గారు, ఎన్నికల కమిషన్ అధికారి మీరా ద్వారా రద్దు చేశారు, డిలీట్ చేసి పారేశారు, అలాగే వీవీప్యాట్లో ఉన్న స్లిప్లను కాల్చి పారేశారు అనే ఒక ఆరోపణ కూడా వినబడుతుంది. మరి ఎంతవరకు ఇవన్నీ కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది కూడా చెప్పలేని పరిస్థితి. ఇవి కనుక నిజమైతే మాత్రం నిజంగా ఇది సంచలనమే. ఎందుకంటే 45 రోజులు స్టోర్ చేయాల్సిన డాటాను ఏ రకంగా 10-20 రోజుల్లో వాళ్ళు డిలీట్ చేస్తారు, ఏ రకంగా ఇదంతా కూడా వాళ్ళు ఎన్నికల కమిషన్ పూర్తిగా లైన్ దాటి ప్రవర్తించిన తీరుకు మరి మూల్యం చెల్లించుకోక తప్పదా, ఎటు వెళ్తుంది దారి అనేది మాత్రం చాలా సంచలనంగా మారే అంశాలు ఇవన్నీ కూడా. అది ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఇప్పుడు ప్రస్తుతం jagan గారు అయితే ఈవీఎంలపై కనీసం నోరు కూడా ఇప్పటిదాకా లేవనెత్తలేదు. ఈవీఎంలపై ఇలా జరుగుతుంది, ఈవీఎంలపై వెరిఫికేషన్ కానీ ఏది కూడా jagan ఇప్పటిదాకా నోరు తెలియలేదు. కానీ తెర వెనకాల మొత్తం బాలినేని వెనకాల ఉన్నది మాత్రం jagan, అది ఇండైరెక్టే చెప్పినా చెప్పకపోయినా తెలిసేది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ముందు పెట్టారు, కానీ వెనకాల ఉన్నది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే పార్టీగా ఉంది. చాలా క్లుప్తంగా, చాలా సెన్సిటివ్ ఐటమ్, చాలా క్లియర్గా, చాలా కేర్ఫుల్గా ముందుకు అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే పర్ఫెక్ట్ డీటెయిల్స్, పర్ఫెక్ట్ ఆధారాలు మరింత మరింత బలం చేకూరిన తర్వాత ఎప్పుడే కానీ jagan తన నోటి నుంచి మాట్లాడతారు. అంతేగాని ఏది పడితే అది chandrababu మాదిరిగా మాట్లాడే వ్యక్తి కాదు jagan. అదే ఇక్కడ jagan chandrababu గారు కనుక అధికారం కోల్పోయి ఈ పరిస్థితి ఉండి ఉంటే కనుక నిజంగా chandrababu దేశవ్యాప్తంగా ఏ స్థాయిలో తాను తన రచ్చను తీసుకెళ్తారో కూడా ఊహించలేము. కానీ ఇప్పుడు jagan కూడా అదే స్థాయిలో తాను స్లోగా దీన్ని ఎప్పుడు ఎక్కడ రేస్ చేయాలో తెలిసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఈ వేసే ప్రతి అడుక్కు ప్రతిరోజు మూల్యం చెల్లించుకోక తప్పదు అనే కాన్ఫిడెన్స్ వైఎస్ జగన్మోహన్లో కనబడుతుంది. jagan ఓడిపోయినా తన ముఖంలో మాత్రం చిరునవ్వు చెదరలేదు. కానీ ఇక్కడ కూటమి వాళ్ళు అనుకున్నట్టు ముగ్గురు కలిసి jagan ఓడించినా వీళ్ళ ముఖంలో ఆనందం అయితే లేదు. మరి ఇవన్నీ చూస్తుంటే కూడా ఎందుకో ఎక్కడో భయం అయితే వీళ్ళలో కనబడుతుంది అన్నప్పుడు సందేహం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. ధర్మం వైపు నిలబడ్డ వ్యక్తి ఎప్పుడైనా విజయానికి దగ్గరగానే ఉంటాడు అన్నది కాస్త ఆలస్యం అవుతుంది, కాస్త లేట్ అవుతుందేమో కానీ ధర్మం అయితే నిలబడుతుంది, నిలదొక్కుంటుంది అన్నది మాత్రం సత్యం.